వెళ్ళి మనకి అవకాశాలు ఇస్తలేరు, మనని వెన్నదొబ్బుతున్నారు అంటే మాత్రం పొరపాటు మనదే అవుతుంది. ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు ఆర్థికంగా ఉన్నాం, ఆర్థికంగా ఉన్నాం ఎందుకంటే ఈరోజు కూర్చున్న వాళ్ళని చూడండి ఒక్కసారి, మగవాళ్ళే ఉన్నారు, ఆడవాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి చేతికి ఉంగరాలు చూడండి, మెడలో ఉన్న గొలుసులు చూడండి, ఆర్థికంగా ఉన్నామా లేదో ఒక్కసారి ఆలోచించండి. అంటే నేను ఏదో మీకు ఉంగరాల గురించి మాట్లాడతలేను, ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థికంగా బలపడ్డాం, చదువు విద్యలో బలపడ్డాం, సామాజికంగా బలపడ్డాం, కానీ రాజకీయంగా బలపడకపోవడానికి కారణం కేవలం మనలో మనకి ఐక్యత లేకపోవడం. ఒకరు మనవాడు ముందుకు వస్తున్నాడంటే ఈర్ష్య పడి వాడిని వెనక్కి లాగే ప్రయత్నాలు ఇంకా కొనసాగుతున్నాయి. దయచేసి ఇప్పటికైనా ఆలోచించండి. మనం ఒక్కసారి ఐక్యతగా ముందుకు వెళ్ళినామంటే మనకి ఎదిరించేవాడు ఎవరుండరు. కేవలం మన ఓట్లతోనే ఈసారి ఎంపీ అభ్యర్థులు పదిహేడు మందిలో పదహారు మంది కూడా మన వాళ్ళు గెలిపించుకునే అవకాశం మనకు ఉంది. మీరందరూ అదన్ని గమనించుకొని ఈరోజు ఇక్కడ అంటే గద్వాల నుంచి ఈడికొచ్చి మా ఆడబిడ్డని గౌరవించుకుంటే ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఏదో తిట్టిపోయింది అనుకుంటే మన్నిస్తారని ఆశిస్తున్నాను. కానీ దయచేసి ఇంకొకసారి రిపీట్ కాకుండా చూసుకోండి. మనము మన నాయకత్వాన్ని, మన కులాన్ని బలపరుచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. గొర్రెలుగా గొర్రెలు కాసేటోళ్ళు అంటే అమాయకులు, మన సాధు జీవుల కన్నా అమాయకత్వంగా మన మన మనస్తత్వాలు ఉంటాయి. ఆ మనస్తత్వాలని అవతల వాళ్ళు వాడుకొని మనలో మనకి కుట్రలు చేసి కుతంత్రాలు చేసి వాళ్ళు గెలుస్తున్నారు, మనల్ని ఓడగొడుతున్నారు, ఇంకా వెనక్కి దొరుకుతున్నారు. సో దయచేసి ఇప్పటికైనా ఆలోచించి రేపు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ మనకి అవకాశం ఇచ్చింది కాబట్టి మనం బలపడాలంటే ఖచ్చితంగా పార్టీకి మన సహకారం అందాలి. మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కడు ఐకమత్యంతో ముందుకెళ్తే మన పార్టీని బలపరచుకోవచ్చు, మన నాయకత్వాన్ని బలపరచుకోవచ్చు, మన జీవితాన్ని బలపరచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరికీ మరొకసారి విన్నవించుకుంటున్నా, దయచేసి ఈ రోజు నుంచి మనం అంటే మనకి న్యాయం చేసిన పార్టీకి మనం కూడా అండగా నిలబడి రేవంత్ రెడ్డి గారి నాయకత్వ నాయకత్వాన్ని బలపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను కూడా ఈ కులంలో భాగస్థురాలు చేసుకుని ఓడిపోయినా కూడా వేదిక మీద పిలుచుకుని నన్ను సన్మానించి గౌరవించుకున్నాను. మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై కురువ. జై కురువ అంటే చేతులే లేస్తలేవు, గొంతులే ఎత్తలేదు, ఎక్కడ ఐక్యత వస్తుంది? వస్తుందా? జై కురువ. సరే అన్న, ఈ రోజు అన్న మాటలకి కొంచెం వచ్చింది, నేను మళ్ళీ ఒకసారి ఇస్తానా. ఆ రోజు మాత్రమే మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది, రాకుండా ఉండదు. దానికి ఒక పునాది కావాలి. బహుశా నా ఓటమి ఈ రోజు కురువ కురువ కులానికి పునాదులు అవుతాయని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.